ఇది ఇక్కడ కూడా మంచి ఫ్రూట్ ఉంది.
ఇందాక రామఫలం చూసాం కదండీ!
హ్మ్.
దాంట్లోనే ఇది ఇంకో వెరైటీ లక్ష్మణ్ ఫల్.
ఓకే.
దీన్ని ఏంటంటారంటే క్యాన్సర్ ఫ్రూట్ అంటారు. క్యాన్సర్ రాదంటారు ఇది తింటే.
ఓకే. ఇంకా ఎంత పె పెద్దగవుతదో.
ఇది సీతాఫల్ ఫ్యామిలీ.
హుహు.
దీంతో పాటు హనుమాన్ ఫల్ అవి కూడా ఉన్నాయి.
హ్మ్. హనుమాన్ ఫల్ కూడా ఉందా మీ దగ్గర?
హనుమాన్ ఫల్ కూడా ఉంది. అది పెరగలేదండి. చిన్న మొక్క.
ఆహ్, నాకు తెలిసి ఎన్ని రకాల మొక్కలుండాలో అన్ని రకాల మొక్కలన్నీ ఉన్నాయి ఫ్రూట్స్‌లో మీ దగ్గర.
హ్మ్. ఫ్రూట్స్.
మీరు చెప్తే ఏదో అనుకున్నా అండి. రెండు, మూడు చెప్తారనుకున్నా గానీ అడుగడుగునా కొత్త రకం చూపిస్తున్నారు మీరు.
హ్మ్. డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఆ!
అదే ఎక్కడికెళ్తే అవి కొత్తవి ఏవి కనబడితే అవి తీసుకొచ్చి పెట్టేస్తామనమాట.
ఆహ్, కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే ఒకటి కూడా మేము తినలేకపోతున్నాం.
హ్మ్. ఆ! <chuckles> ఓకే.
ఆస్వాదించలేకపోతున్నాం. చూసి చూసి వెళ్ళడం తప్ప. సో, ఇది క్యాన్సర్ ఆహ్, ఫైటింగ్ ఫ్రూట్ అని చెప్తున్నారు గదా!
ఫైటింగ్ ఫ్రూట్ అంటారు. హ్మ్.
మరి ఈ చెట్టుకి ఎన్ని రక ఎన్ని రావచ్చు మనకు ఈ ఫ్రూట్?
ఈ ఫ్రూట్స్ వంద వరకు వస్తాయండి. చి మొక్క చిన్నది కదా!
ఈ ఒక్క చెట్ ఈ మొక్కకి ఒక్క మొ
ఆ! ఒక్క చె ఒక్క మొక్కకి వస్తాయి. కానీ ఇది చిన్న మొక్క కదా!
This is crazy.
ఇప్పటికి.
ఎన్ని ఇయర్స్ మొక్కిది?
ఇ ఇది త్రీ ఇయర్స్ మొక్క.